మళ్ళీ వాళ్ళు ప్రింట్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. అదొకటి. రెండోది, ఎపిక్ కార్డ్ వాళ్ళు కంపల్సరీ తీసుకురావాలి. వారికి మనం ఇన్ఫర్మేషన్ ఇస్తాం కాబట్టి అందరితోటి ఎపిక్ కార్డ్ వచ్చిన తర్వాత కూడా ఏమవుతుందంటే నంబర్ సేమ్ ఉన్నా కూడా సీరియల్ నెంబర్, పార్ట్ నెంబర్ మారిపోతుంది. సో మనం అక్కడనే వాళ్ళ దగ్గర అందరి దగ్గర మొబైల్స్ ఉంటే వాళ్ళు చెక్ చేసి వాళ్ళది పార్ట్ నెంబర్, సీరియల్ నెంబర్ ఎక్కడ ఉంది ఇది ఓటర్ పోర్టల్లో చెక్ చేస్తే తెలిసిపోతుంది. అదే ఫామ్ 12లో కరెక్ట్ నింపి ఉందా లేదా. సో యాక్చువల్గా మీరు ఆల్రెడీ డేటా కలెక్ట్ చేసినప్పుడు అది మేము టీమ్స్ పెట్టేసి ఆన్లైన్ చెక్ చేసి కరెక్ట్ చేసాం. ఫైనల్ డ్రాఫ్ట్ ఏదైతే వచ్చింది అయినా సరే మళ్ళీ ఒకసారి చెక్ చేసి వారు ఇస్తారు. సో ఏదైనా కరెక్షన్స్ ఉంటే ఫామ్ 12లో ఉన్న ప్రతి కరెక్షన్ చేసుకోవచ్చు. పేరు నుంచి, డీటెయిల్స్ నుంచి, వివరాల నుంచి కరెక్ట్ చేసి సంతకాలు పెట్టి ఫైనల్గా మాకు ఇస్తారు.